ఏమయ్యా ఓ రామయ్యా ఎల్లా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏవయ్యా ఓ రామయ్యా పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు వదలడు పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు వదలడు ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు పాదం కడగాలనుకుంటే పదపడి గుహుడే తయ్యారు పాదం కడగాలనుకుంటే పదపడి గుహుడే తయ్యారు ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా కమ్మని చరితము రాద్దామంటే కవి వాల్మీకిని కానయ్యా కమ్మని చరితము రాద్దామంటే కవి వాల్మీకిని కానయ్యా గానంతో కొలవాలనుకుంటే ఘన త్యాగయ్యను కానయ్యా ఆశతో కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా ఆఖరికి మనసిద్దామంటే అది ఏనాడో నీదయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా